వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానమును బట్టి దేవునికి స్తోత్రం. బాగున్నారా? మరి నీ కొరకు, నీ కుటుంబం కొరకు ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అనుదిన వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్న నీవు మరి దిన ప్రారంభమునే, ఉదయకాలంనే దేవుని సన్నిధిలో ప్రార్థనతో దేవుని యొక్క వాక్యాన్ని వాక్యాన్ని ఉదయకాలంన చదువుకొని, ప్రార్థన వాక్యం చదువుకొని అనుదిన వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు నీకు సహాయపడతాడు. ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు సహాయపడుతూ ఆయన నిన్ను నడిపించ నడిపించగలుగుతాడు. కనుక ప్రతిరోజు ప్రార్థన లేకుండా, వాక్యాన్ని చదవకుండా దినాన్ని ప్రారంభిస్తే మరి నువ్వు నీకు ఎదురవుతున్న వాటిని నువ్వు జయించలేవు. నువ్వు వాటిని ఎదుర్కోవాలి, వాటిని జయించాలి అంటే నీ జీవితంలో ముఖ్యంగా ఉండవలసింది ఏంటో తెలుసా? ప్రార్థన ఉండాలి, వాక్యాన్ని చదివే అనుభవం ఉండాలి. అనుదిన వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని, ఆ దేవా ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చండి అయ్యా అని అడిగి ప్రభు సన్నిధిలో వాగ్దానాన్ని పొందుకొని దినాన్ని నువ్వు ప్రారంభించినప్పుడు నిజంగా దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన నీకు సహాయపడుతూ ఆయన నిన్ను నడిపిస్తాడు. కనుక తప్పకుండా ప్రతిరోజు కూడా నీ నీ చింత, నీకున్న వాటన్నిటిని ప్రభుకు అప్పగించి ఉదయకాలం ప్రార్థనతో వాక్యాన్ని చదువుకొని దినాన్ని ప్రారంభించండి. అనుదిన వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. దేవుడు మరి ఆయన మీకు సహాయకుడిగా ఉండబోతున్నాడు. ఉదయకాలం నా దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా నలభై ఒకటో అధ్యాయం పదమూడో వచనాన్ని చదువుతున్నాను. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం. ప్రభు ఉదయకాలంన చక్కటి వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడండి. నిజంగా భయము మరి ఈరోజు చాలా మందిలో కలుగుతున్నది, వెంబడిస్తున్నది ఏంటంటే భయం, ఫ్యూచర్ భయం, మరి వారి వారికి ఎదురవుతున్న కొన్ని సమస్యలు మరి వారికి ఎదురవుతున్నప్పుడు భయపడుతూ ఉంటారు. నిరుద్యోగం నిరుద్యోగంలో ఉన్న, ఉద్యోగం లేకపోయినా, ఆర్థిక ఇబ్బందులున్నా, అనారోగ్య సమస్యలున్నా, మరి కొన్ని రకాల పరిస్థితులు మీ జీవితంలో ఎదురవుతున్నప్పుడు మీరు భయపడుతూ ఉంటారు కదా. ఎందుకంటే దీని ద్వారా నా జీవితం ఏమైపోతుందో, పతనమైపోతుందేమో, నేను బాగుపడనేమో, నా కుటుంబం బాగుపడదేమో, మేము మంచి స్థితిలో మేము ఉండలేమో అని ఉండలేమేమో అని చాలా రకాలుగా మరి కా కొన్ని సమస్యలను బట్టి కొన్ని రకాల పరిస్థితులు మీ జీవితంలో ఎదురవుతున్నప్పుడు మీరు భయపడుతూ ఉంటారు. అయితే ఈ ఉదయ కాలమున దేవుడు చక్కటి వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నేను ఆయన అంటున్నాడు నీ దేవుడనైన యెహోవాను నేను. ఆయన అంటున్నాడు నీ దేవుడనైన యెహోవాను నేను అని ప్రభు అంటున్నాడు. భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను అంటున్నాడు. ప్రభు అంటున్నాడు నేను నీ దేవుడను. ఆయన అంటున్నాడు నీవు ఆరాధిస్తున్న దేవుడును, నీవు నన్ను నమ్ముకొని ఉన్నావు కదా, నీవు నన్ను వెంబడిస్తున్నావు కదా, నేను నీ దేవుడను, నీ దేవుడైన యెహోవాను నేను. కాబట్టి నీ జీవితంలో ఎదురవుతున్న కొన్ని శ్రమలు కానీ, కొన్ని పరిస్థితులు కానీ, కొన్ని రకాల పోరాటాల్లో నువ్వు భయపడొద్దు. ఎందుకంటే నేను నీకు సహాయం చేస్తాను. దేని కొరకు నువ్వు దేవుని సన్నిధిలో భయపడుతూ, దేవా నాకు ఈ విషయంలో మేలు జరగాలి అని, లేదంటే ప్రభువా ఇదిగో ఈ విషయంలో నేను చాలా భయపడుతున్నానయ్యా, నా ఫ్యూచర్ విషయంలో, కుటుంబ విషయంలో, హెల్త్ విషయంలో, ఆర్థిక పరిస్థితుల్లో, వీటిలో నాకు భయము కలుగుతున్నదని నువ్వు ఏ విషయం గురించి భయపడుతున్నావో ఆ విషయమును ప్రభు ఇదే కాలంలో నీతో మాట్లాడుతూ ప్రభు అంటున్నాడు భయపడొద్దు అంటున్నాడు. ఎందుకు భయపడొద్దు అంటున్నాడంటే నేను నీకు సహాయము చేయబోతున్నాను. దేవుడు అంటున్నాడు నేను నీకు సహాయ సహాయము చేయబోతున్నాను. అదే రీతిగా నీ కుడి చేతిని నేను పట్టుకొనుచున్నాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా ఇదిగో నువ్వు దినాన్ని భయముతో ప్రారంభిస్తున్నావా? భయము నిన్ను చుట్టుకొని ఉందా? భయము ద్వారా ఇదిగో నువ్వు చాలా బాధను అనుభవిస్తున్నావా? ఈ ఉదయ కాలమున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ఇదిగో భయపడొద్దు, నేను నీకు సహాయము చేసేదని అంటున్నాడు. అదే రీతిగా నేను నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అంటున్నాడు. ఈ ఉదయ కాలమున ప్రభు నువ్వు దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నావో, ఏ విషయమై ఏ విషయమును బట్టి భయపడుతున్నావో, ఇదిగో దేవుడు అంటున్నాడు భయపడకుము, నేను ఆ విషయంలో సహాయపడబోతున్నాను. అదే రీతిగా నేను నీ కుడి చేతిని పట్టుకొనబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ప్రభు కుడి చేతిని, నీ కుడి చేతిని ఆయన పట్టుకొని నిన్ను నడిపించబోతున్నాడు, నీకు సహాయము చేయబోతున్నాడు. ఆయన నీకు సహాయపడి నీ కుడి చేతిని పట్టుకొని ప్రభువు నిన్ను నడిపించబోతుండగా ఇదిగో ఇక నువ్వు భయపడొద్దు, నువ్వు దిగులు పడొద్దు, దేని గురించి కూడా నువ్వు ఆలోచించొద్దు. ఎందుకంటే ప్రభువే అంటున్నాడు, భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తుందని. ఏ విషయంలో నువ్వు సహాయం కొరకు ఎదురు చూస్తున్నావు? నీ నీ కుటుంబము కొరక, నువ్వు దేని కొరకు ప్రభువా ఈ విషయంలో నాకు సహాయపడండి అని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ విషయంలో దేవుడు ఎదిగో నీకు సహాయపడబోతున్నాడు. గనక ఈ యొక్క వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. దేవుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో గొప్ప కార్యాన్ని యేసే జరిగించబోతున్నాడు. ఇదే కాలంలో మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తిగల దేవానికే స్తోత్రం. అయ్యా, ఇదే కాలంలో చక్కటి వాగ్దానం ద్వారా మాట్లాడిన దేవా, నీ బిడ్డలు నాయన వారి జీవితంలో ఎదురవుతున్న సమస్యలను బట్టి అయ్యా ఇదిగో నాయన వారికి నాయన వేటితోనైతే పోరాడుతున్నారు అయ్యా, ఏ విషయంలో వారు భయపడుతున్నారో తండ్రి, రాత్రి ఈ కొద్ది కాలంలో మీరు మాట్లాడుతున్నారు, భయపడకము, నేను నీకు సహాయం చేసేదని అంటున్నారు. అదే రీతిగా మీ కుడి చేతి నేను పట్టుకుని ఉన్నాను అంటున్నా. అవునయ్యా, ఇదిగో నీ బిడ్డల చేతిని పట్టుకుని వారికి మీరు సహాయపడబోతున్నందుకై స్తోత్రము నాయన. అయ్యా, ఏ విషయంలో వారు సహాయాన్ని కోరుతున్నారు తండ్రి, నాకు సహాయపడండి అనుకుంటుండగా వారి విషయంలో మీరు కృప చూపినాయన, నడిపించినాయన, మీరు బలపరచబోతున్నందుకై స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.